మీకోసం ప్రత్యేకంగా నేను ఇక్కడే మన వాళ్ళని అడిగాను, ఇక్కడ ఇల్లు తీసుకుంటాను, ఇక్కడ ఇల్లు తీసుకుంటాను. నేను ఖచ్చితంగా ప్రత్యేకించి యాభై నాలుగు గ్రామాల బాధ్యత ఒక పర్మనెంట్ ఆఫీస్ పెట్టి, కార్యవర్గాన్ని పెట్టి, నేను వర్మ గారి అనుభవం, ఉదయ్ శ్రీనివాస్ గారి యువ యువరక్తం, వీటన్నిటితోటి ప్రత్యేకించి యాభై నాలుగు గ్రామాల మీద నేను కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా అని చెప్తున్నా. వెనకబడిన కులం అని లేదు, ఓసీ కులం అని లేదు, ముస్లిం అని లేదు, ఎస్సీ అని లేదు, క్రిస్టియన్ అని లేదు. నేను జాషువా విశ్వనరుణ్ణి, అందరినీ గుండెలో పెట్టుకుంటాను. ఎందుకంటే ఈ నేల పిఠాపురం నేలే చెప్తా ఉంది. ఒక ఆంధ్ర బాప్టిస్ట్ చర్చి రెండు పంతొమ్మిది వందల ఐదులో ఉన్నప్పటి నుంచి వెలిసింది ఇక్కడ, ఇక్కడ పెట్టారు ఇక్కడ. అలాగే బషీర్ పాపమ్మ దర్గా మొన్న వెలిసింది. ఇది దాదాపు ఐదు దశాబ్దాల నుంచి ఆ పీఠం ఇక్కడ ఉంది. అలాగే దత్త దత్తుడి పీఠం కానీ ఇవన్నీ మనకి భారతదేశంలోనే. నేను పిఠాపురం వచ్చానని తెలిసిగానే ఏంటి మనకి నేషనల్ ఛానల్స్ వచ్చినాయి. నేను వాళ్ళు ఒకటే చెప్పాను, భారతదేశంలో పిఠాపురం ఖ్యాతిని మొత్తం అందరికీ దేశం మొత్తం తెలియజేస్తారు. దీన్ని నెంబర్ వన్ మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాం.